మూడు వందల ఇరవయో వీడియో అండి.
ఆ మూడు వందల ఇరవై వీడియో ఎంతకాలమైంది?
ప్రశ్న ఏంటంటే
ఏడు నెలలు అయిపోయింది ప్రశ్న వేసి మనకి. ఇప్పుడు చూసుకున్నాం మనం.
ప్రశ్న ఏంటంటే డైనోసార్స్ ఎలా వచ్చాయి వివరించండి.
అంటున్నాడు డైనోసార్స్
ఏ విధంగా వచ్చాయి వివరించండి.
ఇప్పుడు భూమి మీద దేవుడు చేసినటువంటి జంతువులు, పక్షులు అన్నీ ఉన్నాయి, ఏమి లేవు ఈ డైనోసార్.
డైనోసార్స్ లేవు.
డైనోసార్స్ డైనోసార్స్ని ఎవరు చూపించుతున్నారు? సైంటిస్టులు వాళ్ళ యొక్క ఊహాగానంలో డైనోసార్స్ ఎలాగ ఉంటుందని చూపించుతున్నారు. బైబిల్లో ఏమైతే దేవుడు చేశాడో ఇవన్నీ నేటికి ఉన్నాయి, అమీబాతో సహా. అంటే సముద్రంలో మొట్టమొదటి జీవి సముద్రం ఏంటిది నియమిత ఆకారం లేని జీవి ఏది?
అమీబాతో సహా. అమీబా.
అమీబా. ఈ అమీబా నుండి చిన్న సూక్ష్మం జీవి దగ్గర నుండి ఇప్పటి వరకు బైబిల్లో ఎన్నైతే ఉన్నాయో అవన్నీ నేటి వరకు ఉన్నాయి, ఏది స్మాస్ అయిపోలేదు. కానీ ఏం కనపడటం లేదు ఇప్పుడు భూమి మీద?
డైనోసార్స్.
డైనోసార్స్ కనప డైనోసార్స్ అనే మాట ఎవరు ఉపయోగించారు?
సైంటిస్ట్
సైంటిస్టులు ఉపయోగించి వాళ్ళు ఏం చేస్తున్నారంటే దాని యొక్క ఎముకల్ని బట్టి ఇది ఎలాగ ఉండొచ్చు అంటే అవి ఎలా నాశనం అయిపోయి అంటున్నారు వాళ్ళు?
ఇలా ఉండొచ్చు.
ఆకాశం నుంచి ఏదో పెద్ద గ్రహం భూమి మీద పడిపోవడం వల్ల డైనోసార్ చచ్చిపోయాయి.
పడిందండి
ఏ డైనోసార్ చచ్చిపోవడమే, మిగతా ఏనుగులు చచ్చిపోవచ్చుగా, లొట్టిపెట్టలు చచ్చిపోవచ్చుగా, సింహాలు మరి ఏమీ లేకుండా మరి జంతువులు, క్రూర జంతువులు, సాగు జంతువులు అన్నీ చచ్చిపోవచ్చుగా. దేవుడు ఏం చేశాడో అవన్నీ నీట్గా ఉండడానికి జల ప్రవాహానికి ప్రతి జీవులు రెండేసి రెండేసి వాళ్ళు ఎక్కించాడు. ఎక్కించాడు లేదా?
ఎక్కించాను.
డైనోసార్స్ ఉంటే అవి కూడా లోపల చూడు, ఆది కాండంలో ఉంటుంది.
ఎక్కించను.
ఆది కాండము ఆరవ అధ్యాయము, ఆది కాండము ఆరవ అధ్యాయంలో చాలా ఖచ్చితంగా ఈ విషయాలు రాయబడ్డాయి.
పంతొమ్మిదో వచనం.
ఉండు ఉండు ఏడవ వచనం.
ఆదికాండం ఆరో అధ్యాయము ఏడవ వచనం.
ఏడవ వచనం.
అప్పుడు యెహోవా నేను సృజించిన నరులను, నరులతో కూడా జంతువులను, పురుగులను,
చూడు నరులతో కూడా మరి డైనోసార్ జంతువేనా?
జంతువులను. జంతువును
ఆ, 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 ఉమ్, ఆ, ఉమ్, తుడిచి వేయుదును.
జంతువులను పురుగులను ఆకాశ పక్షాదులను భూమి మీద ఉండకుండా తుడిచివేయుదును వేయుదును. ఏలయనగా నేను వారిని సృష్టించినందుకు సంతాపం నొంది ఉన్నానన్ను.
ఆ, ఆ, ఉమ్.
అయి
ఇప్పుడు అదే ఆరో అధ్యాయము పంతొమ్మిదో వచనం.
ఆదికాండం ఆరో అధ్యాయం పంతొమ్మిదో వచనం.
ఆ, నీతో కూడా, ఎవరితో కూడా?
మరియు నీతో కూడా వాటిని బ్ర నోవహుతో కూడా నీతో దేవుడు చెప్తున్నాడు
ఆ, ఎవరు చెప్తున్నారు ఈ మాట? అంటే బైబిలే ప్రమాణం మనకి, బైబిలే.
ప్రమాణం.
ఆ, ఆ.
మరియు నీతో కూడా వాటిని బ్రతికించి
ఓ నోవాహు, నీతో కూడా బ్రతికించి ఎంచుకున్నట్టుకు సమస్త జీవులలో, సమస్త జీవులు అంటే డైనోసార్ కూడా.
బ్రతికించి ఎంచుకుంటకు సమస్త జీవుల్లో అనగా అవును
ఆపేసావా? సమస్త సమస్త జీవులు
సమస్త జీవులు సమస్త జీవుల్లో అనగా సమస్త శరీరుల యొక్క ప్రతి జాతిలోనివి రెండేసి చెప్పున నీవు ఓడలోనికి తేవలెను. వాటిలో మొగదియు ఆడుదియు ఉండవలెను.
ఉండవలను.
నీవు వాటిని బ్రతికించి ఉంచుకొనుటకై వాటి వాటి జాతుల ప్రకారము పక్షుల్లోను, వాటి వాటి జాతుల ప్రకారము జంతువుల్లోను, వాటి వాటి జాతుల ప్రకారము నేలను ప్రాకు వాటన్నిటిలోనూ ప్రతి జాతిలో రెండేసి చెప్పున నీ యొద్దకు అవి వచ్చును.
ప్రతి జాతిలో ముందు దేవుడు చెప్పాడు అవి తేవాలన్నాడు, మళ్ళీ
అవి వస్తాయి అన్నాడు.
అవి వచ్చేస్తా అన్నాడు. పంతొమ్మిది వందలు నువ్వు తెచ్చుకో అన్నాడు. అది ఎంత కష్టం. ఇప్పుడు ఏమంటున్నాడు? అవి నెరికి తర్వాత
వస్తు వస్తాయన్నాడు. మరియు తినుటకు నానా విధములైన ఆహార పదార్థములు కూర్చుకొని నీ దగ్గర ఉంచుకొనుము, అవి నీకును వాటికిని ఆహారమగునని చెప్పాను చెప్పాను
చెప్పాడా? ప్రతి జాతి జీవుల్లో.
జీవులు
అప్పుడు డైనోసార్స్ ఉంటాయి, అయ్యి రావాలా?
రావాలి.
ఏడవ అధ్యాయం, ఏడవ అధ్యాయం పద్నాలుగు వచనం.
ఆదికాండం ఏడో అధ్యాయం పద్నాలుగు వచనం. వీరే కాదు ఆయా జాతుల ప్రకారము
మీరే కాదు, లేకపోతే పదమూడు నుంచి, లేకపోతే పన్నెండు నుంచి చదువు.
పదమూడు నుంచి ఆదికాండం ఏడో అధ్యాయం పదమూడు, ఆదికాండం ఏడు పన్నెండు. నలుబది పగళ్ళను నలభై రాత్రులను ప్రచండ వర్షము భూమి మీద కురిసెను.
పురుషన్
ఆ దినమందే నోవహును నోవహు కుమారులకు షేమును హామును యాపేతును నోవహు భార్యయు వారితో కూడా అతని ముగ్గురు కోడండ్రును ఆ ఓడలో ప్రవేశించిరి. వీరే కాదు
వీరే కాదు, ఆయా జాతుల ప్రకారం ప్రతి మృగము.
ఆయా జాతుల ప్రకారము ప్రతి మృగమును
అప్పుడు ప్రతి మృగం అంటే డైనోసార్స్ కూడా ఉండాలి ఉండాలి.
ఉండాలి. ప్రతి మృగమును ఆయా జాతుల ప్రకారము ప్రతి పశువును ఆయా జాతుల ప్రకారము నేల మీద ప్రాకు ప్రతి పురుగును ఆయా జాతుల ప్రకారము ప్రతి పక్షియు నానా విధములైన రెక్కలు గల ప్రతి పెట్టయు ప్రవేశించెను.
ప్రతి పశువు,
జీవాత్మ గల సమస్త శరీరంలో రెండేసి రెండేసి ఓడలో ఉన్న నోవహు నొద్ద ప్రవేశించెను. ప్రవేశించినవన్నీయు దేవుడికి అతనికి ఆజ్ఞాపించిన ప్రకారము సమస్త శరీరులలో మగదియు ఆడదియు ప్రవేశించెను. అప్పుడు యెహోవా ఓడలో అతను మూసివేసెను.
అదిగో అంటే దేవుడు సృష్టించిన ప్రతి జీవరాశుల్లో అది ఎంత పెద్దదైనా వాటి పేర్లు రాయలేదు. సింహం అని, ఏనుగని, లొట్టిపెట్టి అని, డైనోసార్స్ అని, చిరుతుపులని, పిల్లని, కుక్కని రాశాడా?
రాయలేదు, రాయలేదు.
ప్రతి జీవరాశుల్లో దేవుడు ఎన్ని చేశాడో అన్నీ కూడా రెండేసి రెండేసి ప్రవేశించాయి.
ఓకే.
ప్రవేశించలేదా?
ప్రవేశించను,
ప్రవేశించాయి. అవునా?
ప్రవేశించను.
ఇప్పుడు ప్రవేశించ ప్రవేశించాయి. మళ్ళీ అవి వచ్చేలో చూడు బయటికి. ఎనిమిదో అధ్యాయం పదిహేనవ వచనం.
ఆదికాండం ఎనిమిదో అధ్యాయం ఆదికాండం ఎనిమిదో అధ్యాయం పదిహేను వచనం. అప్పుడు దేవుడు, నీవును నీతో కూడా నీ భార్యయు నీ కుమారులను నీ కోడండ్రను ఓడలో నుండి బయటికి రండి.
రండి.
పక్షులు పశువులు భూమి మీద ప్రాకు ప్రతి జాతి పురుగులు మొదలైన సమస్త శరీరంలో నీతో కూడా ఉన్న ప్రతి జంతువును వెంట పెట్టుకుని వెలుపలికి రావలెను.
ప్రతి జంతువును
అవి భూమి మీద బహుగా విస్తరించి భూమి మీద ఫలించి అభివృద్ధి పొందవలనని నోవహుతో చెప్పాను.
విస్తరించి ఇప్పుడు ఏమైతే ప్రవహించాయో దేవుడు చేసిన జీవరాశుల్లో అవన్నీ ఓడలోకి వెళ్ళి రెండేసి రెండేసి అన్నీ బయటకు వచ్చాయి.
అవన్నీ రావాలి,
వచ్చాయలేదా?
వచ్చాయి.
అప్పుడు డైనోసార్స్ లోనికి వెళ్ళాలి, ఉంటే బయటకు రావాలి, ఉంటే ఇప్పటికీ ఉండాలి, అంటే ఇప్పటికీ ఉండాలి, ఇప్పటికీ మరి డైనోసార్స్ సైన్స్ అని చెప్తుంది, ఒక్క డైనోసార్స్ చచ్చిపోయంట, మిగతా అన్నీ ఉన్నాయంట.
ఇప్పుడే ఇప్పటికే ఉండాలి, ఉండాలి.
It is wrong. ఆకాశంలో గోళం వచ్చి భూమిని ఇప్పుడు ఢీకలేదు, తెల్లదే మిగతా వాళ్ళకి. ఈ సైన్స్ అంత రాంగ్, అంత ఊహాగానం. ఇలాంటి మాటలు నమ్మితే కొంప ములుగుద్ది. సైన్సిస్టులు అందరూ కలిసి సైన్స్ ఎంత తప్పు అంటే ఏదైతే ఉందో దాన్ని ఏదో పరిశీలించి ఏదో చేసేస్తున్నారు చేస్తున్నారు, కానీ వాళ్ళకి ఏమీ తెలదు. ఏమైనా తెలిస్తే దేవుడు చేసింది సమస్తం ఇప్పటికీ ఉంది. భూమిని ఎవరు చేశారు ఉంది బైబిల్లో?
దేవుడు
ఆకాశ మండలాన్ని ఆదికాండ మొదటి అధ్యాయము మొదటి వచనం నుండి చివరి వచనం వరకు ప్రతీదీ ఎవరు చేశారు?
దేవుడే చేశాడు.
చేశాడా? ఇప్పుడు మనుషులు చదువుకుని పరిశీలించి కింద మీద పడుతున్నారు, పడుతున్నారా? ఇప్పుడు ఈ సైంటిస్టులు అందరూ ఏమంటున్నారు? దేవుడు లేడంటున్నారు. మరి దేవుడు లేకపోతే దేవుడు చేసినట్టు బైబిల్ చెప్తుంది. మరి దేవుడు లేడంటున్నారు, మీరు ఇంకొక భూమిని తయారు చేయండి అంటే ఉన్నదాన్ని కనుగొనాకే తిప్పలు, అంటే ఉన్నదాన్ని కనుగొనాకే తిప్పలు పడిపోతున్నారు.
ఇంకో భూమి తయారు చేయండి, ఉన్నదాన్ని కనుగొనడానికి తిప్పలు.
అవునా?
అవును,
లేనిదాన్ని ఏం కనుక్కుంటాడు వీడు?
మానవుడు చెయ్యిన చెయ్యింది చేసేదే దేవుడు. మానవుడు భూమిని చేయలేడు. ప్రపంచంలో చదువుకున్న సైన్స్ సైన్సిస్టులు అందరూ కలిసి ఓ భూమిని తయారు చేయండి బాబు, ఇంకో భూమిని, ఆ భూమి మీద సముద్రాలు తయారు చేయండి బాబయ్య, మిమ్మల్ని నమ్ముతాం. ఆ సముద్రంలో దేవుడు చెప్పాడు, జలచరాలు వచ్చుగాక అన్నాడు దేవుడు. ఆ నీళ్ళలో సైంటిస్టులు అందరూ కలిసి జలచరాలు వచ్చుగాక అనండి, వస్తాయేమో, కొత్త రకం ఏమైనా ఉంటే. వేషాలు చదువుకున్న మూర్ఖులు వీళ్ళు. ఎవరు?
చదువుకున్న మూర్ఖులు.
సైంటిస్టులు అనగా బైబిల్ చెప్తుంది చదువుకున్న మూర్ఖులు. అంటే మూర్ఖుడికి ఒక్కసారి రెండుసార్లు చెప్పు, దాంతో చెప్పొద్దు. సైన్స్లో అందరూ కలిసి గాలిని తయారు చేయండి అంత రమణ, ఒక సూర్యుని తయారు చేయండి, చంద్రుని తయారు చేయండి, మళ్ళీ ఆడ అస్తమయము ఉదయం కలగాలి. ఇప్పుడు చైనా వాడు సూర్యుని చేశాడంట, అంటే ఆడు అస్తమయము ఉదయం కలుగు చేస్తాడా?
సూర్యుని చేశాడు. లేదు.
ఆడేమైనా తిరుగుతాడా? ఎంతకాలం ఉంటుంది అది? ఫ్యూలు పెట్టేదాకానే. ఫ్యూల్ ఆగిపోతే సైన్స్ ఇది ఆడ సైన్స్ అంతా సున్నా అయిపోద్ది.
సూర్యుడు అయిపో
సైంటిస్టులు ఏమీ తయారు చేయలేదు. వాళ్ళు ఏమంటున్నారు, డైనోసార్స్ ఉండేవి, పెద్ద గోళం ఒకటి భూమిని టేక్గానే వట్టి డైనోసార్ చచ్చిపోయాయంట. మరి ఏనుగులు చచ్చిపోగ చచ్చిపోలేవు చచ్చిపోవద్దా?
అవును.
లొటిపెట్టలు చచ్చిపోవద్దా? లొటిపెట్ట అంటే పొడిగ్గా ఉంటుంది కదా మేడ. మరి సింహాలు చచ్చిపోవద్దా? అన్ని మనుషులను చచ్చిపోవద్దా?
చనిపోవాలి.
మరి అన్నీ ఉన్నాయి, ఒక్క డైనోసార్సే చచ్చిపోయా. వాడు అబద్ధికుడు. ఎవడు?
సైంటిస్ట్.
అలాంటి అబద్ధికుడు నమ్మద్దు. ఎవరు? డైనోసార్స్ గురించి అడిగినాడు. ఏం పేరు అతని పేరు? పేరు రాయలేదు. డైనోసార్స్ ఉన్నాయా అంటే
పేరు రాయలేదు.
ఇదిగో కింద రే షారబు నా కాబు చూడు, ఎస్హెచ్ఏఆర్ఏ షారా
షారా
బియుఎన్ఏ షారాబున. వాడి నెంబరు, వాడి కోడ్ ఎంత?
ఆరు వేలు
Six hundred six six thousand nine hundred seventy three.
nine hundred.
Shara బునగ షారాబునగ బూబు షారా షారా అరవై తొమ్మిది డెబ్బై మూడు తెలుసుకోవాలి. డైనోసార్స్ లేవు, ఉంటే ఇప్పుడు ఉండాలి. సైన్స్ చెప్పినట్టుగా ఒక గోళం వచ్చి భూమి మీద పడిపోతే ఒక్క డైనోసార్ చచ్చిపోయా, మిగతా అన్నీ ఉన్నాయా? <laughs> ఈ సైన్సిస్టులు చెప్పి నవ్వాలో ఏడలో అర్థం అవుతుంది. అంటే
అర్థం కాదు.
చచ్చిపోయా అంట, ఆ ఎక్కడ చచ్చిపోయా, మిగతా అన్నీ బతుకున్నాయా? వాళ్ళతో పాటు ఏం చేయాలి?
అన్నీ కూడా చనిపోయి
చచ్చిపోయి ఇంకేం ఉండకూడదు. ఇంకా ఇంకా నీళ్ళలో ఉన్న జలచరాలు, ఆ భూమి మీద ఉన్న సర్వ జీ జీవరాశులు, ప్రతి చెట్టు స్మాస్.
భూమి మీద ఉన్న
కానీ ఒకరోజు వస్తుంది, దేవుడు చెప్తున్నాడు, ఆయన సృష్టించిన సృష్టి అంతా ఒక రోజుని స్మాత్ చేసేస్తాడు. ఆడు మొత్తం జంతువులు, పక్షులు, మానవులు
అన్నీ పోతాయి.
తుడిచివేయబడతాయి. ఒకసారి తుడిచేసాడు నోవహు కాలంలో.
అవును
ఏమైతే మళ్ళా భూమి మీద ఉండాలో అవన్నీ రెండేసి రెండేసి వెళ్ళమన్నాడు. వెళ్ళాయి. సంవత్సరం పది రోజులు ఉన్నాయి, తిరిగి రమ్మన్నాడు. అన్నీ వచ్చాయి. వచ్చినాయి మళ్ళీ చూస్తున్నాం మనం.
అవును.
ఆ గుర్రాలు కానీ, ఏనుగులు కానీ, దొడ్డిపెట్టలు కానీ, సింహాలు, పెద్ద పులులు, ఇంకా క్రూర జంతువులన్నీ, సాధు జంతువులన్నీ, మేకలు, గొర్రెలు, ఇంకా ఆవులు, ఇవన్నీ
క్రూర జంతువులు, ఆవులు, గేదెలు
నా ఓడలకి వెళ్ళి బయటికి వాడికి ఆహారం సిద్ధపరుచుకున్నారు వాళ్ళు.
వచ్చాయి. Yes.
ఆ ఓడ మూడు అంతస్తులు, ground floor, first floor, second floor, third, మొత్తం నాలుగు వాడలు అయ్యి.
First floor, second floor, third floor,
ఎన్ని వాడలు?
నాలుగు వాడలు,
Ground floor, first floor, second floor, third floor. ఒక్క వాడే కాదు, ఒక్క వాడలో నాలుగు వాడలు ఉన్నాయి. అంటే ఇప్పుడు మన మందిరంలో ఎన్ని మందిరాలు ఉన్నాయి?
ఒక్క వాడలో నాలుగు వాడలు.
కింద చెప్పు, పైన, దీని తర్వాత ఉన్నాయా?
గ్రౌండ్ ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఉంది,
ఇంకా ఎత్తే అలాగే ఒక్క ఓడ కాదు కడతారు, ఒక్క వాడలో నాలుగు వాడలు కట్టాడు.
ఉంటాయి.
Ground floor, first floor, second floor, third floor. ఎందుకు? ఎన్ని జంతువులకి ఆహారం సంవత్సరం కావాలి, తక్కువదంటే ఏంటి?
ఎస్, అవును.
కాబట్టి డైనోసార్స్ లేవు. ఆ డైనోసార్స్ గురించి మకరమని రాస్తాడు.
యోబు గ్రంథం నలభై రెండు నలభై రెండో అధ్యాయం నలభై ఒకటో అధ్యాయం
ఎక్కడ? యోబు నలభై ఒకటో వచ్చే మొదటి వచనంలో మకరం అని రాస్తాడు.
మొదటి వచనం.
మకరం అంటే ఏంటి?
తిమింగలం, క్రొకడైల్,
క్రొకడల్, చాలా పెద్దది క్రొకడల్. అది ఎక్కడ ఉంటుంది? భూమి మీద క్రొకడల్ కంటే పెద్దది సముద్రంలో క్రొకడల్. అంటే
సముద్రంలో క్రొకడైల్
చాలా పెద్దది. భూమి మీద అంటే క్రొకడల్ అంటే మొసళ్ళు, చిన్న చిన్న మొసళ్ళు. సముద్రంలో అయితే చాలా పెద్ద. అది వెళ్తుంటే దాని ముక్కుల్లోంచి ఆవిరి వచ్చేస్తుంటే ఏమొచ్చేది?
ఆవరొచ్చింది.
రాశాడు కదా బైబిల్లో, చదువు.
అవును.
అది అది చూపిందాం అయ్యగారికి. యోబు గ్రంథము, యోబు గ్రంథము నలభై ఒకటో అధ్యాయం నలభై ఒకటి మొదటి వచనం.
యోబు గ్రంథం నలభై ఒకటో అధ్యాయం మొదటి వచనం.
ఆ ఆ
నీవు మకరమును గాలముతో బయటకు లాగ్గలవా?
ఆ ఆ ఆ
దాని నాలుకకు త్రాడు వేసి లాగ్గలవా? నీవు దాని ముక్కు గుండా సూత్రం వేయగలవా?
ఉమ్ ఉమ్ ఆ ఆ
దాని దవడకు గాలం ఎక్కించగలవా? అది నీతో విన్నపములు చేయునా?
ఆ ఆ ఆ ఆ
మృదువైన మాటలు నీతో పలుకునా? నీవు శాశ్వతముగా దానిని దాసునుగా చేసుకున్నట్లు అది నీతో నిబంధన చేయునా?
ఆ ఉమ్
నీవు ఒక పిట్టతో ఆటలాడినట్లు దానితో ఆటలాడేదవా?
ఆ ఆ
నీ కన్యకలు ఆడుకున్నట్టుకై దాన్ని కట్టివేసేదవా?
ఉమ్ ఉమ్
బెస్తవారు దానితో వ్యాపారం చేయుదురా?
ఉమ్ ఆ ఆ
వారు దానిని తునకులు చేసి వర్తకులతో వ్యాపారం చేయుదురా?
ఆ ఉమ్ ఆ ఆ ఆ
దాని ఒంటి నిండా ఇనుప శూలములు గుచ్చగలవా? దాని తల నిండా చేప అలుగులు గుచ్చగలవా? దాని మీద నీ చెయ్యి వేసి చూడుము.
ఆ
దానితో కలుగు పోరు నీవు జ్ఞాపకం చేసుకునే ఎడల నీవు మరలా అలాగును చేయకుందువు.
ఆ ఆ ఆ ఆ వాసపరచుకుందురన వాస ఆ
దాన్ని చూచినప్పుడు మనుషులు దాన్ని వశపరచుకుందామన్న ఆశ విడిచెదరు. దాని పొడ చూచిన మాత్రము చేతనే ఎవరికైనాను గుండెలు అవిసిపోవును కదా.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
దాని రేపుటికైనను తెగించగల శూరుడు లేడు. అట్లుండగా నా ఎదుట నిలవగలవాడెవడు?
అద్దెగో అంటే అర్థమేంటి? ఒక జంతువునే నువ్వు స్వాధీనం చేసుకోలేకపోతున్నావు. అది ఎక్కడ? మకరం అంటే క్రొకడల్, అంటే సముద్రంలో ఉన్న క్రొకడల్.
మకరం క్రోకడైల్
భూమి మీద క్రొకడల్స్ ఏదో పట్టుకుని లాక్కొస్తున్నారు, సముద్రంలో ఉంటుంది, అసలు లోపడతారు, ఇటు తరం కదా లాక్కురాని. అటువంటి దాన్ని నువ్వు లోపరుచుకోలేకపోయావు. నేను ఎవరిని అనుకుంటున్నావు? దేవుడు ఎంత శక్తి గలవాడు అని చెప్పడానికి ఆ మాట చెప్పాడు.
ఉపయోగిస్తారు చెప్పారు
చెప్పాడా లేదా? కాబట్టి ఈ విషయంలో ఎవరెత్తున్నా డైనోసార్స్ గురించి బైబిల్లో రాయబడలేదు. అంటే దేవుడు వాటిని సృష్టించలేదు. అంటే ఇదంతా ఎవరి ఊహ?
సైంటిస్టులు, శాస్త్రవేత్తలు.
ఎవరి ఊహ? శాస్త్రవేత్తల యొక్క ఊహ, శాస్త్రవేత్తల యొక్క ఊహ.
ఊహ ఊహ
అందుకని డైనోసార్స్ లేవు, ఉంటే ఇప్పుడు ఇంకా ఉండవలసి ఉండ ఉంటాయి. దేవుడు సృష్టించిన ప్రతిదీ భూమి మీద ఉంది. భూమి మీద నోవహు జలప్రవాహానికి ఓడలకి అవి పంపించాడు.
ఉంది
డైనోసార్స్ నీటిలో ఉండగలవా లేకపోతే భూమి మీద ఉండగలవా?
భూమి మీద.
భూమి మీద ఉండగలవు, నీళ్ళలో ఉండగలవు. జలప్రవాహానికి ఏమైపోతాయి?
అంత చనిపోవాలి
చనిపోతాయి. అందుకని భూమి మీద ఉంటే ఓడలకు వెళ్ళాలి. ఓడలకి వెళ్ళి అన్నీ కూడా బయటకు వచ్చాయి.
వచ్చి
అప్పుడు డైనోసార్స్ కూడా బయట ఇప్పటికి చూద్దాం ఉంటే ఉన్నాయా? అవునా?
లేదు.
లేవు. కాబట్టి డైనోసార్స్ విషయం మర్చిపోవాలి. బైబిల్ చెప్పడం లేదు. ఇంకా బైబిల్ చెప్పలేదంటే ఎవరి తరం కాదు.
ఓకే.
ఇంకా ఇదంతా ఎవరి ఊహ, ఎవరు కల్పించాడు?
శాస్త్రవేత్తలు.
ఆ సైంటిస్టులు డైనోసార్స్ చూడలేదు. అంటే ఏదో జంతువుల యొక్క కర్యాబలాలు తీసుకుని జంతువుల యొక్క ఇది ఇలా ఉంటుందేమో అవ్వచ్చు అని ఊహ, అంతేనా?
చూడలేదు. కళేబరాలు తీసుకో అంతే.
తర్వాత ఇక్కడ ఇక్కడతో డైనోసార్స్ గురించి అయిపోయింది.